నిన్ని అలా పుణ్యం చేసినా పాపమే చుట్టుకుంటుందో అల్లా. అయ్యో పాపం అంటే మనకే 6 నెలల శని పట్టినట్టు అవుతుంది. ఎవరికన్నా లిఫ్ట్ ఇద్దామన్నా మస్తు బుగులైతుంది. ఎవరన్నా దగ్గరకు వచ్చి అక్క ఒకసారి ఫోన్ ఇస్తావా, మా వాళ్ళతో మాట్లాడుకుంటక్క ఒక్కసారి ఇస్తావా అన్నా కూడా అనుమానపడేటట్టే ఉన్నది వాళ్ళ సమాజం. అయ్యో పాపం అని పుసుక్కున ముక్కు ముఖం తెలవనోని నమ్మితే ఏం కథ చేస్తుర్రో చూసిరా పోర్రి.
షిషీ వీని చేతులు ఇరిగిపోను వీడేం మనిషి, పాపమని ఫోన్ ఇచ్చినందుకు ఆ ఫోనే పట్టుకొని ఉరికిండు కదా ఈ దొంగ మొక్కపోడు. పాడేరు ఏజెన్సీ కాడున్న పెట్రోల్ బంకులో పెట్రోల్ కొడుతున్న గీ శెల దగ్గరికి పోయిండు బద్మాషోడు. అక్క అక్క అర్జెంట్ ఫోన్ చేసుకోవాలక్క, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, జర ఓసారి నీ ఫోన్ ఇస్తావా అంటే అయ్యో పాపం అని నమ్మి ఫోన్ ఇచ్చింది. గంతే వాడిగా ఫోన్ నెంబర్ కొట్టినట్టు టిక్క టిక్క ఒత్తి ఎవరో ఫోన్ చేసినట్టు హలో హలో అని ఆస్కార్ లెవెల్లో యాక్టింగ్ చేసుకుంటా అట్లా నడుచుకుంటా వేయండు. వాడేడికి పోతాడు తీ అనుకొని బండిలో పెట్రోల్ కొట్టుకుంటున్నదా షేలే. ఇక ఇదే మోక అనుకొని ఫోన్ మాట్లాడినట్టు పక్కకు పోయి అట్లకే లాటే జంప్ అయిండు తాసిడి మోకపోడు. పాపం ఆమెనే ఎంతో కష్టపడి బంకులో పనిచేస్తున్నది. ఎన్ని నెలల ఈఎంఐ పెట్టి ఫోన్ కొనుక్కున్నదో శైలే. గా పేదింటి ఆడబిడ్డ ఫోన్ ఎట్లా కొట్టే బుద్ధి అయిందిరా నీకు, ఎందుకురా నీ అసొంటోళ్ళు భూమికి బరువు, పని చేసుకో బతక శాతగాని బద్మాషోళ్ళరా అని తిట్టబుద్ధి అవుతున్నది. కానీ తిడితే ఈ తీస్మార్గాన్ని ఏమైనా దోసుకోకుండా ఉంటారు.